బాధితులకు నెల్లూరు మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో 35 టన్నుల కూరగాయలు పంపించారు. సుమారు 10 లక్షల రూపాయల విలువైన కూరగాయల్ని నెల్లూరు AC సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ నుంచి 3 వాహనాల్లో తీసుకెళ్లారు. దాతలు ముందుకొచ్చి బాధితులకు సహాయం చేయడంపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు.
గత 10 రోజులుగా స్వయంగా వరద సహాయ చర్యల్లో పాల్గొంటూ 74 సంవత్సరాల వయసును కూడా లెక్క చేయకుండా పర్యవేక్షించిన తీరు. ఈ సందర్భంగా వరద బాధితులకి ప్రపంచం అంతా కూడా అండగా నిలుస్తూ ఉంది. రాష్ట్రం అంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి స్వచ్ఛంద సేవా సంఘాలు దాతలు ముందుకు వచ్చారు. అందులో భాగంగా నెల్లూరు AC సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పక్షాన వ్యాపారస్తులందరూ కూడా కలిసి 30 టన్నులు ఏదైతే ఆ యొక్క కూరగాయలు అందివ్వటం, ఈ యొక్క వాహనాలకు పంపించడం మనస్ఫూర్తిగా ఏసీ కూరగాయల మార్కెట్ సంఘం వ్యాపారస్తులందరినీ అభినందిస్తూ ఇంకా అందరూ ముందుకు రావాలని కోరుతూ ఉన్నాం.